నమస్తే, welcome to Satya Live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, ఒక సంవత్సరం సంవత్సరాల క్రితం మన వైజాగ్లోని ఒ- ఒక కేసు అనేది చాలా అప్పటికి ఇప్పటికీ కొంచెం కొంచెం దాన్ని ఏమంటారు, కొంచెం బాగా మోస్ట్ పాపులర్ అయ్యింది సార్.
ఉమ్, ఉమ్,
అది ప్రముఖ ఆటోమొబైల్ డీలర్షిప్లో ఓకే ఒక జనరల్ మేనేజర్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఒక- ఒక మంచి హోదాలో ఉన్నటువంటి ఒక జిఎంగా ఉన్న వ్యక్తి కస్టమర్లని ఉడాయించి లేకపోతే మోసం చేసి ఏదో విధంగా చేసి ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు డబ్బు సొమ్ముతోని పరారైపోయాడు సార్.
ఉమ్. ఏంటది? ఆ, ఉమ్, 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 ఉమ్,
అప్పటి నుంచి వెంటనే మనకు దొరికిపోయాలండి, సంథింగ్ పోలీసులు వెంటనే పట్టుకోవడం అనేది జరిగింది.
ఉమ్, ఉమ్.
అయితే అసలు అంటే క్రైములు అప్పుడు ఎప్పుడైనా జరిగాయా అంటే మీ యొక్క అనుభవంలోని?
అంటే ఆటో ఒక మొబైల్ డీలర్షిప్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు ఒక ఉద్యోగి చేయటం అనేది ఇప్పటికీ కూడా అది చాలా అరుదైనటువంటి విషయం. నాకు తెలిసి కెరీర్లో నేను పనిచేసినటువంటి నా కెరీర్లో ఎప్పుడూ అంత పెద్ద భారీ ఎత్తున ఆటోమొబైల్ డీలర్షిప్లో నేను చూడలేదు. అయితే ఒక ఆటోమొబైల్ డీలర్షిప్లో పనిచేస్తున్నట్టు అప్పటి జిఎం అప్పటి జిఎం కస్టమర్లని నమ్మించి మోసగించి కారు డెలివరీ ఇప్పిస్తానని చెప్పి ఈ కోటి ఎనభై లక్షల రూపాయలు వసూలు చేశాడని అప్పట్లో దాని మీద ఒక పోలీస్ కేసు అయింది. అతను అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు, జైలు నుంచి విడుదలయ్యాడు. విడుదలయ్యి ఇప్పుడు హైదరాబాద్లో ఒక మంచి కంపెనీలో మంచి జాబ్ చేసుకుంటున్నాడు అతను. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక విధంగా కస్టమర్స్ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయంలో అని చెప్పేసి ఈ ఉదంతం తెలియజేస్తుంది. పోలీస్ కేసు అయితే ఉంది, జైలుకి వెళ్ళాడు, బయటికి బెయిల్ మీద వచ్చాడు, మళ్ళీ హైదరాబాద్లో వేరే చోట జాయిన్ అయిపోయాడు.
జాయిన్ అయితే మరి అంటే మరి మరి వాళ్ళు చూసుకోవాలి సార్, మరి మరి బ్యాక్ అండ్ అంతా మరి చెక్ చేసుకోవాలి వాళ్ళు.
అదే కదా ప్రాబ్లము. ఇప్పుడు ఏ కంపెనీ అయినా సరే ఒక ఎంప్లాయీ వస్తున్నప్పుడు ఆ ఎంప్లాయీ ఏంటి, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అని ఒక చెకింగ్ అనేది ఉంటుంది.
ఉమ్.
దానికి పర్సనల్ డిపార్ట్మెంట్, హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఉంటాయి. అయితే ఒక్క విషయం కనుక మనం ఆలోచిస్తే, ఒక ఎంప్లాయీ జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి వ్యక్తి ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు ఒక కస్టమర్ దగ్గర నుంచి నమ్మించి మోసం చేశాడంటే ఒక్కతనే చేశాడా లేకపోతే ఇంకా ఎవరైనా చేశారా అన్నది కూడా ఒక సందేహమే. ఏ పని ఒక వ్యక్తి ఒక్కడు చేయలేడు, వెనకాల ఎవరో ఒకరు సహాయ సహకారాలు లేనిదే ఒక వ్యక్తి చేయడం చాలా కష్టమైనటువంటి విషయం. అయితే ఇక్కడ చూసేటప్పటికీ ఈ కారుకు సంబంధించినటువంటి విషయం అంటే ఈ ఆటోమొబైల్ డీలర్షిప్లో కార్లు ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తున్నాయి. ఈ ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తున్నటువంటి కార్లకి అంటే సంవత్సరాల క్రితం అంటే అప్పుడు కరోనా అప్పుడు ఎండ్ అయిపోయింది. అప్పటికి ఏంటంటే కార్లు ఏమైందంటే డిమాండ్ బాగా ఎక్కువగా ఉంది, అంటే కారు ప్రొడక్షన్ తక్కువగా ఉంది, కార్లు డెలివరీ చేయవలసినటువంటివి ఎక్కువగా ఉన్నాయి. అంటే బుకింగ్ పీరియడ్ ఉంది, అంటే ఆరు నెలలకు కానీ ఒక కారు డెలివరీ కాని పరిస్థితి అక్కడ ఉంది. ఇతను ఆ అడ్వాంటేజ్ తీసుకున్నాడు. ఆ విషయాన్ని తీసుకొని ఎవరైతే జనరల్గా కస్టమర్స్ కూడా ఎలా ఉంటారంటే, మనం ఏదైనా సరే ఒక కారు కొనుక్కోవాలంటే వెయిటింగ్ పీరియడ్ అంటే వెయిట్ చేయాలి. కానీ ఆ వెయిట్ చేయలేనటువంటి పరిస్థితిని ఇతను ఆసరాగా తీసుకున్నాడు. ఏంటంటే ఆ షోరూమ్కి వచ్చిన వాళ్ళకి ఏం చెప్పేవాడంటే, మీకు ఆరు నెలల వరకు కారు డెలివరీ రాదు, కానీ నేను మీకు ఒక ఫిఫ్టీన్ డేస్లోనో ట్వంటీ డేస్లోనో మీకు ఇప్పించేస్తాను, నేను సాయంత్రం మీ ఇంటికి వచ్చి కలుస్తాను అని చెప్పి చెప్పేవాడు. సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఏం చేసేవాడంటే, మీకు నేను కారు తొందరగా ఇప్పిస్తాను, మీరు నాకు అమౌంట్ ఇచ్చేసేయండి అని చెప్పి చెప్పేవాడు. కారు డెలివరీ తొందరగా ఇస్తానని చెప్పి ఎప్పుడైతే చెప్పడంతో వాళ్ళని అడ్వాన్స్ ఇవ్వమని చెప్పి అడిగేవాడు. అడ్వాన్స్లు వాళ్ళు ముందు వెనక చూసుకోకుండా అతని పర్సనల్ మొబైల్ నెంబర్కి అడ్వాన్స్లు ఇచ్చారు. కొంతమంది తెలివైన కస్టమర్లు ఏం చేశారంటే, ఇలా పర్సనల్ మొబైల్కి మేము ఇవ్వము, మాకు రిసీట్ కావాలి అని చెప్పి అడిగారు కూడా. అడిగితే అతను ఏం చేశాడంటే, ఆ డీలర్షిప్లో ఎటువంటి రిసీట్లు ఇస్తారో అలాంటి రిసీట్లు డూప్లికేట్వి తయారు చేసి ఆ డూప్లికేట్ రిసీట్లు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకున్నాడు. ఎంత ఇలాగ దాదాపు కోటి ఎనభై లక్షల రూపాయలు వసూలు చేసుకోవడం జరిగింది. వసూలు చేసుకున్న తర్వాత ఏమవుతుంది, డెలివరీ కనుక రాకపోతే కస్టమరు ఖచ్చితంగా నిగ్గదీసి అడుగుతాడు. ఇటువంటి సమయంలో అతను లీవ్ పెట్టాడు. లీవ్ పెట్టి బయటికి వెళ్ళాడు, అంటే అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి డబ్బులు ఇచ్చినటువంటి కస్టమర్లు ఒక అతను ఏం చేశాడంటే, నా కారు డెలివరీ ఇంకా రాలేదని చెప్పేసి షోరూమ్కి వచ్చాడు. షోరూమ్కి వచ్చేవాడికి షోరూంలో బ్రాంచ్ మేనేజర్ ఉన్నారు. బ్రాంచ్ మేనేజర్ వరకు ఇష్యూ వెళ్ళింది. వెళ్ళి కూర్చోబెట్టి పిలిపించి మాట్లాడారు. ఏమంటే ఏంటి విషయం అంటే, నేను ఇలాగ డబ్బులు ఇచ్చాను, మీ జిఎంకి నేను ఇలా డబ్బులు ఇచ్చాను, నాకు కారు డెలివరీ అవ్వలేదు, ఓ పదిహేను రోజులు అవుతుందన్నారు, ఇంతవరకు అవ్వలేదని అతను చెప్పాడు. సరే మీరు డబ్బులు కట్టారంటే డబ్బులు కట్టానని చెప్పి అన్నాడు. ఏంటి అని చెప్పి చూసేటప్పటికి అది డూప్లికేట్ రిసీట్. దాంతో అసలు విషయం యాజమాన్యం వరకు వెళ్ళింది. యాజమాన్యానికి వెళ్ళేటప్పటికి అప్పటికి ఈ రిసీట్లు, తర్వాత ఈ ఫోన్పేలు ఇవన్నీ చూసేటప్పటికి ఫోన్పేలు అన్నీ కూడా పర్సనల్ మొబైల్ నెంబర్కి వెళ్ళిపోయాయి.
దాంతో వాళ్ళు ఏం చేశారంటే ఆ లీవ్ మీద ఉన్నతన్ని వెనక్కి పిలిపించారు. పిలిపించి గట్టిగా అడిగేటప్పటికీ అతను అప్పటికి ఏదో సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అది ఒకటి కస్టమర్ అనుకున్నారు, కానీ అలాంటి కస్టమర్లు ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత అనేక మంది బయటకు రావడం మొదలుపెట్టారు. మేము డబ్బులు ఇచ్చామని, అలాగే మాకు ఇలాంటి డూప్లికేట్ రిసీట్లు ఇచ్చాడని, కొన్ని చోట్ల మేము పర్సనల్ ఫోన్ పేకి మేము చేసామని, ఇలా వరుస పెట్టి రావడంతో ఒక్కసారి యాజమాన్యం బిత్తరపోయింది. అంటే ఈ రకమైనటువంటి మోసాలు కూడా ఉంటాయా, ఎంప్లాయీస్ చేస్తారని చెప్పి వాళ్ళకి ఆశ్చర్యపోవడం వాళ్ళ వంతైంది. దాంతోపాటు ఇక్కడ తప్పు కూడా ఇంకోళ్ళు కూడా ఉంది. కస్టమర్లు ఎవరైతే ఉన్నారో, నేను పదే పదే చెప్తాను, కస్టమర్లు ఇంటికి వచ్చి అతను డబ్బులు తీసుకుంటున్నప్పుడు ఒక కారు అంత తొందరగా ఎందుకు డెలివరీ అవుతుంది, ఆ నెల వెయిటింగ్ పీరియడ్ ఉన్నది పదిహేను రోజులు అతను ఎందుకు ఇప్పిస్తాడు, మనం కూడా ఎందుకు డబ్బులు కట్టాలని ఆలోచించుకోవాలి. లేదు పర్సనల్ ఫోన్పే నెంబర్ చేసినప్పుడైనా ఆలోచించాలి. రెండోది, ఇంటి దగ్గర పే చేసినప్పుడు అది డూప్లికేట్ రిసీట్ ఇచ్చినప్పుడు అసలు ఇలాంటివి నమ్మకుండా ఒరిజినల్గా వెళ్ళి అసలు ఆ కంపెనీ ఏంటి, ఆ కంపెనీలో అకౌంట్స్ డిపార్ట్మెంట్ ఏంటి, చెక్కు దేని పేరు మీద రాయాలని తెలుసుకొని రాయాలి కదా. ఇప్పుడు కారు కొనుక్కునే వ్యక్తులకి ఆ మాత్రం తెలుస్తుంది కదా, చదువుకున్న వాళ్ళే కదా, చెక్ ఎలా రాయాలి, ఏ పేరు మీద రాయాలి కూడా తెలుస్తుంది కదా. అది కూడా తెలుసుకోకుండా క్యాష్ పే చేసేసి డూప్లికేట్ రిసీట్ తీసుకున్నారంటే, అంటే విశాఖపట్నం లాంటి ఆధునిక యుగంలోకి వెళ్తున్నటువంటి విశాఖపట్నంలో కస్టమర్లు కూడా ఇంత అమాయకంగా మోసపోతారని ఒకటిన్నర సంవత్సరం క్రితం జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ ఇప్పటికీ కూడా చాలామంది ఆశ్చర్యచకితం చేస్తుంది. అయితే కొంతమంది అసలు ప్రూఫ్లు లేకుండా ఫోన్పేలు చేశారు కాబట్టి అది కంపెనీకి సంబంధం ఉండదు. సంబంధం ఉంటుంది, ఉండకుండా ఉండదని కాదు, కానీ పర్సనల్గా ఫోన్పే చేసేటప్పటికి వాళ్ళు క్లెయిమ్ చేయడానికి అంత ఈజీ కాదు. ఎందుకంటే వాళ్ళు ట్రాన్సాక్షన్స్ కారు మీదే ఇచ్చారా లేకపోతే ఇంకేదైనా పర్సనల్గా ఇచ్చారా కూడా తెలియనటువంటి విషయం. అందుకని కొంతమంది ఏం చేశారంటే పోలీస్ స్టేషన్లకు వెళ్ళి మళ్ళీ మనం ఎందుకు ఇబ్బందులు తెచ్చుకోవడమని కొంతమంది ఇతర అయిపోయారు. కొంతమంది డూప్లికేట్ రిసీట్లు తీసుకున్న వాళ్ళు మాత్రం వెళ్ళి యాజమాన్యాన్ని అడిగారు. మొత్తం మీద టోటల్గా అతన్ని ఉద్యోగం నుంచి తీసేశారు, పోలీస్ కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. జైల్లో ఉన్నాడు, బయటకు వచ్చాడు. మళ్ళీ కొంతకాలం సద్దుమణిగిపోయిన తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి వేరే కంపెనీలో జాయిన్ అవ్వడం కూడా జరిగింది. అంటే ఇది ఒక ఎగ్జాంపుల్. అంటే మనం ఒక కారు కొనేటప్పుడు తొందరపాటుతనానికి లోనవ్వకుండా డెలివరీ టైము ఎంత టైం ఉంటుందో అంత టైం తీసుకొని అంతవరకు వెయిట్ చేయగలిగితే ఆ బ్రాండ్ కారు కొనుక్కోవాలి. లేదు అది చేయలేనప్పుడు వేరే బ్రాండ్ కారుకి వెళ్ళిపోవడం మంచిది.
లేదా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, పేమెంట్ చేసేటప్పుడు మనం ఎవరికి పేమెంట్ చేస్తున్నాం, దేనికి పేమెంట్ చేస్తున్నాం, అది కన్సర్న్ కంపెనీ అవునా కాదా, ఆ డీలర్షిప్ అవునా కాదా అని కూడా చెక్ చేసుకొని అకౌంట్స్ డిపార్ట్మెంట్లో వెరిఫై చేసుకొని పేమెంట్ చేయవలసిన బాధ్యత ఉంటుంది. అది కూడా చేయలేదు. సో ఇందులో కస్టమర్ల తప్పు కూడా ఉంది. ఏది ఏమైనా సరే విశాఖపట్నంలో ఆ ఘరానా మోసగాడు చేసినటువంటి ఆ వ్యవహారం ఒక విధంగా సెన్సేషనలే. అయితే నువ్వు ఏపీ క్రైమ్ బ్యూరో చీఫ్గా ఉన్నావు, బహుశా నీకున్నటువంటి పరిశీలనలో ఈ విషయం నీ దృష్టికి వచ్చి ఉంటుంది. మళ్ళీ ఇదే విషయాన్ని ప్రస్తావన తీసుకురావడం కూడా నువ్వు జరిగింది. అయితే గతంలో జరిగినా ఇంకెప్పుడైనా జరిగినా కస్టమర్లు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయమైనా సరే ఆచితూచి అడిగేయాలి. ఒక వెయిటింగ్ పీరియడ్ ఎంత ఉంటుంది అని ఆలోచించుకొని దానికి మనం వెయిట్ చేయగలమా లేదా అని ఆలోచించి ఇళ్ళకొచ్చి లేకపోతే మాయ మాటలు చెప్పి అలాంటి వాటికి మోసపోకుండా పేమెంట్లు కరెక్ట్గా చేసుకొని అప్పుడు డెలివరీ తీసుకోవడం చాలా మంచిది. కాబట్టి కారు కొనేటప్పుడు కూడా గరం దొంగలు కొంతమంది ఉంటారు, వాళ్ళు మోసపుచ్చేటువంటి అవకాశాలు ఉంటాయని ఈ ఉదంతం తెలియజే వచ్చింది. ఎవరు జనరల్గా అలా చేయరు.
అంతే.
జనరల్గా డీలర్షిప్స్లో వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయి ఉంటారు, యాజమాన్యం చాలా జాగ్రత్తగా ఉంటుంది. కానీ మరి ఇది ఇలా జరిగింది అంటే అది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. చాలామంది ఇబ్బంది పడ్డారు, వినియోగదారులు కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. ఆ కంపెనీ డీలర్షిప్ కూడా చాలా ఇబ్బంది పడింది. ఆ ఎంత ఇబ్బంది పడింది అంటే దానివల్ల ఆ బ్రాంచ్ మేనేజర్ తర్వాత ఉద్యోగానికి రిజైన్ చేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. తర్వాత మార్కెట్లో వాళ్ళకి రెప్యుటేషన్ దెబ్బతింది. తర్వాత ఎంప్లాయీస్ కూడా అందులో జాయిన్ అవ్వటానికి ఒక సంవత్సరం కాలం పాటు రావటానికి కూడా బా ఇబ్బంది పడ్డారు ఆ బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని. ఇప్పుడిప్పుడే కొంచెం సర్దుమణిగింది వ్యవహారం అని నువ్వు ఎందుకు గుర్తు చేసావు. కానీ కారు కొనేటప్పుడు ముందు మాత్రం మనం కారు కొనటమే కాదు, ఏ వస్తువు విషయంలో అయినా సరే మనం పేమెంట్ ఇచ్చేటప్పుడు మాత్రం అది కన్సర్న్డ్ వాళ్ళకి వెళుతుందా లేదా అని ఆలోచించి చేయాలి. అంతేగాని క్యాష్ పేమెంట్లు మాత్రం తొందరగా చేయకూడదు. చెక్ పేమెంట్ అయితే చాలా సేఫ్. అలాగే చెక్ పేమెంట్ చేసేప్పుడు కూడా ఆ కంపెనీ ఏంటి కనుక్కొని చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ ఉదంతం తెలియజేస్తుంది. ఇంకో నువ్వు చెప్పావు కదా, ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఒక ఎంప్లాయీస్ని మనం రిక్రూట్మెంట్ చేసి తీసుకునేటప్పుడు ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసుకోవాలి.
బ్యాక్గ్రౌండ్ చేసుకో.
ఎందుకంటే గతంలో వాళ్ళ మీద ఏమైనా పోలీస్ కేసులు ఉన్నాయా, వాళ్ళు ఏమైనా ఫ్రాడ్ చేశారా, గుడ్డిగా ఏదో తీసుకుంటే రేపు ఆ కంపెనీలోనే ఇదే పరిస్థితి ఎదురవ్వచ్చు. అతని విషయమే కాదు, H R department, personnel department background check చేసి కానీ రిక్రూట్మెంట్ చేయకూడదు. రిక్రూట్మెంట్ చేసుకుంటే మళ్ళీ మోసాలకి పాల్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుంటారు. నేను ఆటోమొబైల్ డీలర్షిప్లో మిగతా వాటిలో పనిచేసినప్పుడు కూడా మేము రిఫరెన్సులు తీసుకునేవాళ్ళం. అంటే ఇద్దరు మినిమం రెఫరెన్సులు తీసుకుంటాం. రెఫరెన్స్ తీసుకొని ఒకవేళ కనుక అతను ఏమైనా ఇలాంటి ఆర్థిక నేరాలు కనుక పాల్పడినట్టయితే రిఫరెన్స్ ఇచ్చిన వాళ్ళని అడిగేవాళ్ళం మేము. అంటే మా టైంలో ఎప్పుడు జరగలేదు, మేము రిఫరెన్స్ అయితే తీసుకునేవాళ్ళం. ఆ రిఫరెన్స్లో వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ వాళ్ళ ఉద్యోగం ఏం చేస్తున్నారు, వాళ్ళు రిపీటెడ్ పర్సన్స్ అవునా కాదా, వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంతకుముందు అతను ఏమైనా ఎక్కడైనా పనిచేశాడా, పనిచేస్తే అక్కడ హెచ్ఆర్ వాళ్ళతో కూడా మేము మాట్లాడేవాళ్ళం. మాట్లాడి ఇతనికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, బాగా చేశాడా, ట్రాక్ రికార్డ్ ఎలాగుంది, ఇవన్నీ కూడా మేము పరిశీలించేవాళ్ళం. పరిశీలించి అప్పుడు మాత్రమే జాబ్ ఇచ్చేవాళ్ళం. అయితే ఇప్పటికీ వెరిఫై చేసి ఇస్తారు, కానీ వెరిఫై చేసి ఇచ్చిన తర్వాత కూడా ఇలాంటి పాల్పడినప్పుడు ప్రతిరోజు కూడా మానిటరింగ్ చేసుకోవాల్సిన బాధ్యత ఆ బ్రాంచ్ మేనేజర్ మీద ఉంటుంది. బ్రాంచ్ మేనేజర్ తనకు తెలియదన్నా లేకపోతే తెలియకుండా జరిగిందన్నా కూడా యాజమాన్యం ఎప్పుడూ కూడా క్షమించదు. తప్పు జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ బ్రాంచ్ హెడ్ ఎవరైతే ఉంటారో ఆ బ్రాంచ్ హెడ్ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. ఆ క్రమంలో ఆ బ్రాంచ్ హెడ్ కూడా తర్వాత ఆ ఉద్యోగాన్ని వదిలేసుకోవాల్సి వచ్చింది. సో ఈ ఉదంతం విశాఖపట్నంలో ఒక సెన్సేషన్, ఆటోమొబైల్ డీలర్షిప్లోనే ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. కానీ భవిష్యత్తులో మాత్రం కార్లు కొనేటప్పుడు మాత్రం ఇలాంటి ఘరానా మోసగాళ్ళ దగ్గర, ఘరానా దొంగల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం వినియోగదారులకు ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను మహేష్.
Thank you sir, చాలా చక్కగా చెప్పారు. చూసారు కదా, ఎవరైనా సరే కార్ కొనే ముందు ఒకసారి ఆ కంపెనీ యొక్క బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోండి. Okay, thank you.
బ్యాక్గ్రౌండే కాదు, మన పేమెంట్ ఎవరికి ఇస్తున్నాము టోటల్ అంతా కూడా చెక్ చేసుకోవాలి.
అదే మొత్తం టోటల్ పేమెంట్ ఎవరికి వెళ్తుంది ఏంటి అని చెక్ చేసుకుని అప్పుడు మీరు చేయండి ఏదైనా సరే. Thank you sir.